ఆప్కాస్ రద్దు చేసి ప్రైవేటు ఏజెన్సీలకు అప్పగించే విధానాన్ని రద్దు చేయాలి. మున్సిపల్ పారిశుద్ధ్య కాంట్రాక్ట్ కార్మికులందరినీ రెగ్యులర్ చేయాలి. AP municipal workers and employees union నాయకులు జి నాగయ్య. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మున్సిపాలిటీలలో పనిచేస్తున్న మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులను రెగ్యులర్ చేయాలని కోరుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి పోస్టు కార్డులు వేయడం జరిగింది. ఈ సందర్భంగా మున్సిపల్ వర్కర్స్ యూనియన్ అధ్యక్షులు జి నాగయ్య మాట్లాడుతూ గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే రెగ్యులర్ చేస్తామని మోసం చేసి ఆప్కాస్ విధానాన్ని తీసుకువచ్చిందని, దీని ద్వారా కాంట్రాక్ట్ ఏజెన్సీల బెడద తప్పిందని, ప్రతి నెల 1 లేదా 2 తేదీలలో కార్మికుల అకౌంట్లో కట్టు కాకుండా జీతం పడుతుందని అన్నారు. మొన్న జరిగిన కేబినెట్ సమావేశంలో వివిధ ప్రభుత్వ రంగ సంస్థలలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికులందరినీ ఆప్కాస్ విధానాన్ని రద్దు చేసి ప్రైవేటు ఏజెన్సీలకు అప్పగించే విధానాన్ని అమలు చేయాలని కేబినెట్ ఆలోచన చేసిందని, దీన్ని మున్సిపల్ వర్కర్స్ యూనియన్ గా వ్యతిరేకిస్తున్నామని, మున్సిపల్ పారిశుద్ధ్య ఇంజనీరింగ్ కార్మికులందరినీ రెగ్యులర్ చేయాలని అన్నారు. ఈ నిరసన కార్యక్రమంలో మున్సిపల్ వర్కర్స్ యూనియన్ నాయకులు I Chantaiah, P Ravi, K Balaiah, P Papaiah, D Rangaiah, Chennamma, Subbamma, Sujatha తదితరులు పాల్గొన్నారు.
రెగ్యులర్ చేయాలి మున్సిపల్ కార్మికులందరినీ. కొనసాగించాలి ఆప్కాస్ను, కొనసాగించాలి ఆప్కాస్ను, కొనసాగించాలి ఆప్కాస్ను, విజయవంతం చేయండి. ఐక్యత వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత. రెగ్యులర్ చేయాలి మున్సిపల్ కార్మికులందరినీ, రెగ్యులర్ చేయాలి మున్సిపల్ కార్మికులందరినీ, రెగ్యులర్.
ఆయన కాదు, ఈయన్నే నిలబడి రాసుకొని పేర్లు వచ్చిన వాళ్ళయి రాని వాళ్ళని.